ఆవులు వచ్చినాయి, 8 ఆవులు వచ్చినాయి. కూరాకంతా ఇడిపించింది, దండిగా వేసినాను, తినింది చూడండి. కూరాకు ఒక కవర్ కొనింది. ఏయ్ వద్దు వద్దు, హై హై, తినద్దు, చెట్టు చెట్టు తింటాను. హై హై, పో దూరం పో, చెట్టు తింటావా? చెట్టు పోతే పుల్లే చూడు, ఆ కూరాకేస్తే తినేసి చెట్టు తింటాంది చూడు. అడవి ఎంత చెట్లు తింటాండి. 8 వచ్చినాయిలే అనుకుంటే. కాకరకాయ ఏంది అది తినదు పాపం, ఈ పూల చెట్లు తినేస్తుంది. పోండి వెళ్ళిపోండి ఇంకడితే. అది చూడు దూడ తింటాను. మన చెట్టు అంతా తినేస్తుంది మా చెట్టు తినేసిన ఆల్రెడీ అక్కడే గుళ్ళో. ఇంకా అది మొగ్గలేస్తే పూలు వస్తాయి అవి. లోపల ఇలా చెట్టు. ఇంకా ఈరోజు ఏకాదశి అబ్బా, అన్నీ వచ్చేసినాయి అనుకుంటే ఆ పని చేస్తాయి అవి. చూడ దూడ ఎంత బాగా తింటాను. కవర్కి వేసినాను తోటకూర విడిపించింది. మళ్ళీ అదేందో ఆకు ఇచ్చినారు, అది నాకు నచ్చలే, అది కూడా వేసేసిన వేస్ట్లో. పొనగంట కూర, అటికి మామిడి ఆకు అంటారు, పప్పులు వేస్తారు ఆ ఆకు. నిన్న కుప్పం నుంచి వస్తాంటే ట్రైన్లో అన్నీ కొనుక్కున్నా. సిరాకు విడిపించింది, అన్నీ వేసిన చూడు ఎంత బాగా తింటాను దూడ, చిన్న దూడ. ఇది పెద్ద చెట్లు కూడా తినేస్తాయంట. చూసినావా బింగో? ఆవులు చూస్తావా? ఆవులు చూస్తావా? చూసేస్తావా ఆవులు? ఆవు ఆవు ఎన్ని 8 ఉన్నాయి చూడు. చెట్లు తింటా పోతాండే బయట చెట్లన్నీ. ఆవు అని చెప్పు. ఇట్లా తింటాయి, నెమరు వేస్తాయి, మళ్ళీ మింగేసి మళ్ళీ తెచ్చుకుంటాయి. దా లోపలికి పోదాం దా. ఆడ ఇంకొకటి వచ్చింది చూడమ్మా, 9. దా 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 వచ్చి. ఇది కాయ స్పెషల్ అనమాట. నెల్లూరు తోటలో వాళ్ళు ఇది కట్టి ప్యాకెట్లు కట్టి కవర్లు కట్టి బాగా పండించి చెట్లోనే కొంచెంగా పండే టయానికి పంపించినారనమాట. ఆన్లైన్లో నెట్లో చూసి నేను చేసింటే అది వాళ్ళు బెంగళూరులోనే ఉంటారు. ఒక ప్యాకెట్ 5 kgs 700, తెచ్చిన దానికి 150, 850 రూపీస్. 11 కాయలు వచ్చినాయి. అన్నిట్లో ఇది పెద్ద కాయ. ఎంత బాగుంది చూడండి. ఇంకా తోడిమ కూడా ఉంది. చాలా బాగున్నాయి, తీయగా ఉన్నాయి. అక్కడ ప్రతి కాయ తీయగా స్పెషల్ టేస్ట్లో ఉంది. ఆర్గానిక్ అన్నమాట. Peel out, peel out, peel peel peel. తోలు తీసేసినాము, తొక్క తీసేసినాము. Pudding given by God, tasty food, delicious food, original natural food. Enjoy, enjoy. Ekadashi full fruits పని.